వాళ్ళందరం కూర్చొని మాట్లాడుతున్నా కార్యకర్తలు ప్రజలు ఇచ్చిన సలహాల మేరకు సూచనల మేరకు వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే రాజకీయంగా ప్రజలకు మేలు చేసేదానికి నా చివరి క్షణం వరకు ప్రజల కోసం తోడ్పాటు అందించేదానికి నేను రాజకీయాల్లో కొనసాగుతాను ప్రజాసేవ చేస్తాను అది ఏ విధంగా అనేది ప్రజలతో మాట్లాడే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది మీకు తెలియజేస్తాను రాజీనామా రాజీనామా లేకుండా ఎవరికి పంపించాను ఎలా పంపించాను ఎప్పుడు పంపించాను ఈరోజు ఉదయం పార్టీ జాతీయ అధ్యక్షుడు రాజీనామా కూర్చొని నేను దాదాపుగా ఒక ఐదు ఆరు నెలల నుంచి అందరు అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది దాని ప్రకారం నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైతే నాకు ఈ రోజు వరకు అయితే ఆలోచన లేదు భవిష్యత్తులో ప్రజల సూచనలను బట్టి తీసుకునే నిర్ణయం మీకు తెలియజేస్తే తీసుకోవడం జరుగుతుంది అన్న మీరు ఇన్ఛార్జ్గా బాలకీలు అక్కడ ప్రోగ్రాంలలో పాల్గొంటా ఉన్నారు మీకు పులివెందల ఎమ్మెల్సీ కానీ రైచోటి మంత్రి కానీ రాయంపేట చమర్ది కానీ ఇబ్బందులు పెట్టారా అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారా అన్ని తర్వాత కూర్చునే ఉన్నా నేను దాదాపుగా ఐదు ఆరు నెలల నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నాను నేను ఈ రాజీనామా నిర్ణయం మా తండ్రి జీవించున్నప్పుడు కూడా వారితో కూడా చర్చించడం జరిగింది ఈ రాజీనామాకు వారి అనుమతి కూడా ఉన్నట్లే భావించవచ్చు పెద్దలకు కూడా చెప్పారు సార్ ముందు ఆల్రెడీ డిస్కషన్ జరిగింది